Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకు స్తోత్రములు. ఈ దినం ప్రభా తండ్రి, మరి నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడబోచుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. ఎటువంటి డిస్టర్బెన్స్లు రాకుండాన్నట్లు ప్రతి ఆటంకాలను తొలగించండి తండ్రి. శ్రద్ధగా నీ వాక్యం వినే కృపను మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 11వ అధ్యాయం 21 నుండి 25 వచనములు. నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానం విడిపింపబడును. వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కునకునున్న బంగారు కమ్మె వంటిది. నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ఔదార్యం గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 21వ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానం విడిపింపబడును. ఈ వాక్యం మనకు భక్తిహీనుల విధిని మరియు నీతిమంతుల ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది. చెడ్డదారి పట్టిన వారు తమ చెడు పనులకు భయపడకుండా ఉంటారు. అయినప్పటికీ వారికి కర్మఫలం తప్పదు. దేవుడు న్యాయస్థుడు. ఆయన దుర్మార్గులను శిక్షించడానికి ఆలస్యం చేసినా వారు తప్పించుకోలేరు. ఉదాహరణకు మత్తయి సువార్త 26వ అధ్యాయం 14 నుండి 16 వచనంలో యూదా ఇస్కరియోతు యేసును లోకధనానికి ఆశపడి యేసయ్యను అప్పజెప్పాడు. చివరకు అతని దుష్టత అతని నాశనాన్ని తీసుకెళ్లింది. ఈ సంఘటన ద్వారా దుష్టులు కలిసి కుట్ర చేసిన దేవుని తీర్పు తప్పదని తెలుస్తుంది. అయితే న్యాయబద్ధంగా నడుచుకునే వ్యక్తులు మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యులు కూడా దేవుని ఆశీర్వాదాలు పొందుతారు. ఉదాహరణకు అపోస్తల కార్యం 16వ అధ్యాయం 25 నుండి 34 వచనంలోని జైలర్ కుటుంబ రక్షణ. పౌలు సీలలు జైలులో ఉన్నప్పుడు దేవుని స్తుతిస్తూ ప్రార్థనలు చేశారు. భూకంపం సంభవించి జైలు తలుపులు తెరుచుకున్నాయి. జైలు అధికారి భయపడి తనను తాను చంపుకోవాలనుకున్నాడు. కానీ పౌలు అతనిని ఆపి యేసును విశ్వసించమని చెప్పాడు. ఆ జైలు అధికారి యేసును నమ్మి తన కుటుంబం అంతా బాప్తిసం తీసుకుని రక్షణ పొందారు. ఈ సంఘటన ద్వారా నీతిమంతులు దేవుని విశ్వసిస్తే వారి కుటుంబాలకు రక్షణ కలుగుతుందని తెలుస్తుంది. ఇది దేవుని దయ మరియు న్యాయం కలిసిన గుణం. కాబట్టి చెడు మార్గాలను విడిచి నిజాయితీగా జీవించాలి. దేవుని న్యాయంపై విశ్వాసం ఉంచాలి. మన పిల్లలకు మంచి నీతి నేర్పాలి. ఎందుకంటే దేవుని వాగ్దానం ప్రకారం వారి జీవితాలలో రక్షణ ఉంటుంది. ఇక 22వ వచనాన్ని గమనిస్తే, వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్ము వంటిదని రాయబడినది. ఈ వచనం సౌందర్యం మరియు వివేకం గురించి గొప్ప ఉపమానంతో మాట్లాడుతుంది. ఒక పంది ముక్కుకు బంగారు కమ్ము పెట్టినా అది దాని విలువను మార్చదు. అలాగే ఒక స్త్రీ అందంగా ఉన్నప్పటికీ ఆమె జ్ఞానం లేకపోతే ఆమె అందం వృధాగా మారుతుంది. మార్కు సువార్త 6వ అధ్యాయం 10 నుండి 28 వచనంలో ఒక స్త్రీ కనపడుతుంది. ఆమె హేరోదియా.
రాజైన హేరోదు భార్య తన కూతురిని ఉపయోగించి బాప్తిసమిచ్చి యోహానును చంపించడానికి కుట్ర చేసింది. ఆమె కుమార్తె రాజు ముందు నృత్యం చేసింది. అతను మైమరచి ఆమె ఏది అడిగినా ఇస్తానన్నాడు. హేరోదియా తన కుమార్తెను ప్రేరేపించి బాప్తిసమిచ్చి యోహాను తలను అడిగించింది. అందమైన యువతిగా ఉన్నప్పటికీ ఆమె జ్ఞానం లేకపోవడం వల్ల ఒక మంచి మనిషిని చంపించడానికి కారణమైంది. ఈ సంఘటన ఒక స్త్రీ బాగా సౌందర్యం కలిగి ఉన్న వివేకం లేకపోతే అది వ్యర్థమని స్పష్టంగా తెలియజేస్తుంది. మరోపక్క లూకా సువార్త 10వ అధ్యాయం 38 నుండి 42 వచనంలోని మరియ జీవితాన్ని గమనిద్దాం. ఆమె యేసు పాదాల దగ్గర కూర్చొని ఆయన ఉపదేశాన్ని శ్రద్ధగా వినింది. ఆమె దృష్టి ఆహారం లేదా ఇతర పనుల కన్నా దేవుని మాటపై ఉండేది. యేసు కూడా మరియ మంచి బాగా ఎంచుకుంది, అది ఆమె నుండి తీసివేయబడదు అని అన్నారు. ఇక్కడ మరియ ఆమె జ్ఞానం మరియు దేవుని మాటను అర్థం చేసుకున్న కోరిక ద్వారా నిజమైన అందాన్ని పొందింది. బాగా సౌందర్యం తాత్కాలికం, కానీ జ్ఞానం శాశ్వతం. హేరోదియా లాంటి వారిని చూసినప్పుడు సౌందర్యం ఒంటరిగా అర్థహీనమైపో తెలుస్తుంది. మరియా లాంటి వారిని చూసినప్పుడు నిజమైన అందం జ్ఞానం మరియు దైవభక్తిలో ఉందని తెలుస్తుంది. కాబట్టి మనం బాగా సౌందర్యం కన్నా లోపల జ్ఞానాన్ని, మంచి గుణాలను పెంపొందించుకోవాలి. ఇక 23వ వచనాన్ని చదువుకుందాం. నీతిమంతుల కోరిక ఉత్తమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. ఈ వచనం నీతిమంతుల ఆశలు మరియు దుష్టుల కోరికల ఫలితాలను తెలుపుతుంది. నీతిమంతుల కోరిక మేలు కలుగునట్లు ఉంటుంది. దేవుని మార్గం నడిచే వారి కోరికలు మంచి ఫలితాన్ని అందిస్తాయి. దుర్మార్గులు తాము ఆశించే దానిని పొందలేరు. వారి ఆశలు చివరికి దేవుని కోపానికి గురవుతాయి. ఇక్కడ ఇద్దరి కోరికల గురించి తెలుసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 25 నుండి 30 వచనంలో సుమెయోను యెరూషలేముని ఒక నీతిమంతుడైన వృద్ధుడు. అతని కోరిక రక్షకుడి రాకను చూడటమే. దేవుడు అతనితో తన మరణానికి ముందు క్రీస్తును చూడవచ్చని వాగ్దానం చేశాడు. యేసు శిశువు ఆలయానికి రాగానే సుమెయోను అతనిని చూడగానే ఆనందించి దేవుని మహింపరిచాడు. అపోస్తల కార్యం 12వ అధ్యాయం 21 నుండి 23 వచనంలో హేరోదుకు ఎదురైన తీర్పు. రాజైన హేరోదు తనను దేవునిగా ఎంచుకునే ప్రయత్నం చేశాడు. ప్రజలు అతన్ని దేవునిగా స్తుతించగా అతను అహంకారంతో ఆనందించాడు. దేవుని కోపం వచ్చి అతను పురుగులు పడి మరణించాడు. కాబట్టి నీతిమంతుల కోరిక దేవుని సంకల్పానికి అనుగుణంగా ఉంటే అది నెరవేరుతుంది. దుర్మార్గుల ఆశలు స్వార్థపూరితంగా ఉంటాయి, చివరికి అవి నాశనమే తెస్తాయి. సుమెయోను దేవుని వాగ్దానం నెరవేరడం చూశాడు. కానీ హేరోదు దేవుని కోపానికి గురై నాశనమయ్యాడు. మన కోరికలు కూడా దేవుని సంకల్పానికి అనుగుణంగా ఉండాలి మరియు నీతి మార్గంలో నడవాలి. ఇక 24వ వచనాన్ని చదువుకుందాం. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. ఈ వాక్యం ఉదారత అనగా దాతృత్వం మరియు స్వార్థం మధ్య తేడాను వివరిస్తుంది. ఎవడు దయగలవాడే ఇతరులను ఆశీర్వదిస్తాడో అతను మరింత ఆశీర్వాదం పొందుతాడు. ఎవడు ఇతరులను సహాయం చేయకుండా తనకు మాత్రమే ఆలోచిస్తాడో అతని ధనము, ఆయుస్సు లేదా ఆశీర్వాదాలు తగ్గిపోతాయి. ఉదారత అనేక ఆశీర్వాదాలను తెస్తుంది. స్వార్థం చివరకు నష్టానికి దారితీస్తుంది. చిన్న బాలుడు తన రొట్టెలను పంచుకోవడం వలన వేల మందికి అన్నం లభించింది. స్వార్థపూరిత ధనికుడు తన జీవితాంతం సుఖం గడిపిన చివరికి నరకంలో నాశనమయ్యాడు. ఈ వాక్యం మనకు ఇవ్వడం ద్వారా ఎక్కువ పొందుతామనే దేవుని ఆధ్యాత్మిక సత్యాన్ని నేర్పిస్తుంది. దాతృత్వాన్ని అలవర్చుకోవడం ద్వారా దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాం. అలాగే 25 వచనం కూడా చదువుకుందాం. ఔదార్యం గల వారు పుష్టినొందుదురు, నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును. ఈ వచనం కూడా దాతృత్వం మరియు దానివల్ల కలిగే ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది. మార్కు సువార్త 12వ అధ్యాయం 41 నుంచి 44 వచనం శ్రద్ధగా ఇచ్చిన పేద విధవరాలు గురించి ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. యేసు దేవాలయంలో ఉన్నప్పుడు చాలా ధనికులు పెద్ద మొత్తంలో విరాళాలు పెట్టారు. కానీ ఒక పేద విధవరాలు తన దగ్గర ఉన్న 2 తులాలు మాత్రమే పెట్టింది. యేసు ఆమె గురించి మాట్లాడుతూ, ఈ పేద విధవరాలు ఇతరుల కంటే ఎక్కువ ఇచ్చింది, ఎందుకంటే ఆమె తన సంపద నుండి కాదు, తన సంపూర్ణ జీవనోపాధి నుండి ఇచ్చిందని అన్నాడు. దాతృత్వం ధనం ఎంత ఇచ్చామనే విషయంపై ఆధారపడదు, మన హృదయ స్థితిని పై ఆధారపడి ఉంటుంది. దేవుడు చిన్నదానినే గొప్పదిగా చేసి ఆశీర్వదించగలడు. ఈ వచనంలో రెండో భాగాన్ని పరిశీలిద్దాం. ఇతరులకు సహాయపడిన వారు తాము కూడా ఆశీర్వదింపబడతారు. ఇందుకు ఉదాహరణగా లూకా సువార్త 10వ అధ్యాయం 25 నుండి 37 వచనంలో మంచి సమరయుడి కథ. ఒక వ్యక్తి దోపిడీదారుల చేతిలో గాయపడి రోడ్డుపై పడిపోయాడు. ఒక యాజకుడు, ఒక లేవీయుడు అతను చూసినా సహాయం చేయలేదు. కానీ ఒక సమరయుడు ఆ వ్యక్తిని చూసి అతని ఆహారం, మందులు ఆశ్రమించి సహాయం చేశాడు. దయతో నడుచుకున్నందున యేసు అతను మంచి పొరుగు మనిషిగా అభివర్ణించాడు. మనం మన హృదయంతో ఇతరులకు సహాయపడితే దేవుడు మనకు మరింత దీవెనను అనుగ్రహిస్తాడు. దేవుడు కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. తండ్రినైనా నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదని, నీతిమంతుల సంతానం విడిపింపబడునని మీరు చెప్పిన మాటలన్నింటిని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా తండ్రి, ఎంత అందంగా అలంకరించుకున్నా, ఎంత సౌందర్యం కనిపించినా జ్ఞానము లేకపోతే అది ఎంత వ్యర్థమో తండ్రి 22వ వచనం ద్వారా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రినైనా నీతిమంతుల కోరిక ఉత్తమైనదని, భక్తిల ఆశ అహంకారయుక్తమైనదని మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అనేక మంది వెదజల్లి ప్రభు ఇతరులకు సహాయం చేసి అభివృద్ధి పొందిన వారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి తండ్రి లేమికి వచ్చేవారు కలరని మాట్లాడారు. నిజమేనైనా ప్రభు, అణిచి అణిచి దాచుకోవడం వలన ఏ డబ్బు ఏది మిగలదు, కానీ ఇచ్చే కొద్ది ఆశీర్వదింపబడత నియమాన్ని ప్రభా మీరు మాకు చెప్పినందు బట్టి స్తోత్రములు తండ్రి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అనేటువంటి మాటను మాకు నేర్పించినందు బట్టి నీకు స్తోత్రములు. ఔదార్యం గలవారు పుష్టి నొందుతారు, నీళ్లు పోయేవారికి నీళ్లు పోయబడును అని మీరు సెలవిచ్చారు. అవును ప్రభా, తను ఏం విత్తుతామో ఆ పంట కోస్తామని వాక్యలో సెలవిచ్చినట్టుగా మేము ఇతరులకు ఏం చేస్తామో ఆ దీవెనలు మేము పొందుకుంటాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎన్నో అద్భుతమైన వాక్యాలు, నీతిగా బతకడానికి, లోకంలో నీకు నమ్మకస్తులుగా జీవించటానికి ఎన్నో నీతి మాటలు ప్రభా తండ్రి, సామెతలను ప్రభా మా కొరకు పొందుపరిచి ప్రతి దినం ఈ వాక్యాల ద్వారా మాతో మాట్లాడుతున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, వాక్యం వెలువడుతుండగా మేము ఎక్కడైనా సరే పొరపాటు చేస్తూ ఉంటే సరిదిద్దుకునే భాగ్యాన్ని అనుగ్రహించండి.
మేము ఇంకను ప్రభా అణిచి మణిచి తండ్రినైనా ఇక కుదించేవారుగా ఉంటున్నామా, ధారాళంగా ఇచ్చేవారంగా ఉంటున్నామా లేదో మమ్మల్ని మేము పరీక్షించుకోవాల్సిన సమయం ఇది. కాబట్టి దేవా తండ్రినైనా తండ్రి, ఇదిగో ప్రభా అనేక విషయాలు ఇంకా మేము తొట్టుపడుతున్నాం, ఇతరులకు ఇచ్చే విషయంలో ప్రభా బలహీనంగా ఉన్నామన్న విషయం మాకు అర్థమవుతుంది. మేము దీవెనలు ఎందుకు పొందుకోలేకపోతున్నామో కూడా ఈ దినం మీరు మాట్లాడిన బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, ఎంత అలంకారం ఉన్నా ఎంత ఉన్నా కూడా జ్ఞానం లేక అజ్ఞానంతో ప్రవర్తిస్తుంటే, మంచి ప్రవర్తన లేకపోతే ఏం లాభం ఉంటుందని మాట్లాడారు. కాబట్టి నైనా ఇదిగో తండ్రి మంచి ప్రవర్తన కలిగి ఇతరులకు ఇచ్చే విషయంలో ప్రభా ఎల్లప్పుడూ ముందుండే వారంగా, అయా తండ్రి నైనా ఇదిగో నీ చిత్తానుసారమైనటువంటి కోరికలు కలిగి నీ యొక్క చిత్తములో మేము నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఏ సమస్యలు ఉన్న సమస్యలన్నింటిని విడిపించండి. సంఘమును, సంఘ కాపలను, సువార్తికులను పరిచర్య చేస్తున్నాం. నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తుమని అడుగుచూ ఉంటున్నాం. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా ఇంకా ఎంతమంది బిడ్డలైతే మానసికమైన ఒత్తిడిలో ఉంటున్నారో ఆ ఒత్తిడిలో నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా ఇదిగో ప్రభా తండ్రి నైనా దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న విడిపించండి నైనా. అనేక రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అలాగే తండ్రినైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తే ఇప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.